యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఎపిసోడ్ సహకారులను ప్రభువు అనుగ్రహించినట్లు విజ్ఞాపన చేద్దాం. ప్రజలు రక్షించబడాలి, ప్రజలందరూ నీతి మార్గంలో నడవాలి, పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దబడాలి, శాంతిగా ప్రజలు ఆనందంగా జీవించాలి. దీనికోసం ప్రార్థిద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి మా ప్రేక్షకులందరి కొరకు ప్రార్థిస్తున్నా. వీరంతా రక్షించబడాలని కోరుతున్నాను. మీ రాకడ సమీపం, ఏ క్షణాన మీ రాకడ జరుగుతుందో మాకు తెలియదు. కావున సంఘం సిద్ధపడాలి. వింటున్న వారు విశ్వసించటానికి కృప చేయండి. లోకములో శాంతి దయచేయండి. భిన్న పరిస్థితుల మధ్యన ఏకత్వాన్ని సాధించే కృప మీరే అనుగ్రహించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. ఎపిసోడ్ నిర్వాహకులను పంపండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం. ఈ మాటలు, ఈ అధ్యాయం అంతా కూడా యోబు యొక్క స్నేహితుడు నయమాతీయుడైన జోఫరు మాట్లాడుతున్న మాటలు. యోబు మాట్లాడిన మాటలకు ప్రత్యుత్తరముగా జోఫరు మాట్లాడుతూ ఉన్నాడు. వాటిలో పదమూడవ వచనం చదువుదాం. నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిర్భయంగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. దాటిపోయిన నీరు నీటిని దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకునేటట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకునేదవు. అప్పుడు నీ బ్రతుకు కాలము మధ్యాహ్న కాలం తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మిను కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా ఉండును. నీవు ధైర్యముగా ఉందువు. ఇక్కడ జోఫరు అనుభవంతో మాట్లాడుతున్నాడు, పరిశీలన చేసిన జ్ఞానంతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు యోబుకు జోఫర్ ఇచ్చిన జవాబు ఈనాటికి కూడా మనకు ఉపయోగకరమైనదే. అప్పటికీ ఇప్పటికీ ఏమీ మార్పు లేదు. శ్రమ పడుతున్న విశ్వాసులకు ఆదరణ కలిగించే మాటలే ఇవి. శ్రమ పడుతున్న విశ్వాసులకు ఆదరణ కలిగించే మాటలే ఈ మాటలు. నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, ఒక వ్యక్తి నిర్భయంగా నిశ్చయముగా నిర్దోషిగా సంతోషించి స్థిరపడాలంటే, తన దుర్దశను మరిచేటువంటి వాడుగా ఉండాలి అనంటే కొన్ని పనులు చేయాలి. ఏమిటి అనగా, నీ మనస్సు తిన్నగా నిలిపిన ఎడల, తిన్నగా నిలపటం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో రాస్తూ అంటాడు, విశ్వాసమునకు కర్తయును దానిని కొనసాగించు వాడుయును అయిన యేసు వైపు చూచుచు. మనస్సును దేనిపై నిలపాలి? దేవునిపై నిలపాలి. తిన్నగా నిలుపుట. వంకర టింకర్లు అటు ఇటు ఇవి లోకాన్ని సూచిస్తాయి. తిన్నగా పైకి చూచుట, సూటిగా దేవునిపై ఆధారపడుట. మనస్సు అన్నాడు ఇక్కడ, హృదయం అనలేదు, మనస్సు అన్నాడు. హ్యూమన్ మైండ్, మానవ మనస్సు చంచలమైనది. ఈ చంచల మనస్సును దేవునిపై నిలపటం మనం అభ్యాసం చేయాలి. ఎంత చంచలం అంటే నీటి మీద వ్రాత ఎంత చంచలమో అంత చంచలం. నీటి మీద వ్రాత ఉంటుందా? క్షణంలో మాయమైపోతుంది.
కనుక మానవ మనసులో పుట్టే ఆలోచనలు కోట్లు ఆలోచనలు పుడతాయి, కానీ దైవ చిత్తమే అందులో స్థిరమవుతుందనేది విశ్వాసి గ్రహిస్తాడు. మన మనస్సులు పరిస్థితుల పైన కానీ మనుషుల పైన కానీ నిలుపుకుంటే మనం భంగపడతాం. దేవుని పైన మన మనస్సును నిలుపుకుంటే మనకు నిర్భయం కలుగుతుంది. చూడండి, మార్కు సువార్తలో నాలుగవ అధ్యాయం నుండి ఆరవ అధ్యాయం వరకు ఉన్న వచనాల్లో చాలా మెరాకల్స్ రాశాడు. వాటిలో ఒక అద్భుతం, యేసుక్రీస్తు ప్రభువారు సముద్రాన్ని గద్దించారు. నాలుగో అధ్యాయంలో కనిపించింది ఈ మాట. సముద్రాన్ని గద్దించిన సందర్భంలో ఆయన ఆ దోణిలో అమరముపై తల వాల్చుకుని నిద్రపోతున్నాడు. సముద్రం పొంగి వారి మీద కొట్టింది. వారు బోధకుడా మేము నశిస్తూ ఉన్నాము, చింతలేదా అని కేకలేశారు తప్ప బోధకుడు ఉన్నాడనే విశ్వాసం ఉంచలేకపోయారు. మీరెందుకు నమ్మలేక ఉన్నారు అని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. అవును, ఆయన దోణిలో ఉన్నాక సముద్రాన్ని చూచి భయపడుతున్నారంటే సముద్రాన్ని కంట్రోల్ చేయగలిగిన ప్రభు ఉన్నాడు. ప్రభు ఉండగా ఆ దోణిని సముద్రం ఏమీ చేయలేదు. ఆ దోణిని సముద్రం ఏమీ చేయలేదు. ఆటుపోట్లుంటాయి, తాకిడి ఉంటుంది, అలలు మీద పడతాయి, ఏమైనప్పటికీ అది మునిగిపోదు. కానీ చూస్తున్న వారికి ఎలా కనిపిస్తుంది? మునిగిపోయే స్థితిలోనే కనిపిస్తుంది. అందులో ఉన్న వారి విశ్వాసానికి అది గొప్ప పరీక్ష. గ్రహిస్తున్నారా? ప్రభువు నీటి మీద నడుస్తున్నప్పుడు పేతురు భక్తుడు నేను నడుస్తానంటే నడిపించాడు యేసయ్య. యేసు వైపు చూచినంతసేపు పేతురు నీటిపై నడక సాగింది సులభంగా. కానీ ఎప్పుడైతే గాలి వైపు చూచాడో పేతురు మునిగిపోసాగాడు. ప్రభు గద్దించాడు, అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండమన్నాడు. అల్ప విశ్వాసి, ఎందుకు సందేహిస్తున్నావు, ఎందుకు భయపడుతున్నావు అన్నాడు. కనుక దేవుని పైన మనస్సు నిలపటం నిర్భయానికి కారణమవుతుంది. చూడండి, కొన్ని పరిస్థితులు మనలను భయపెడతాయి. కొన్ని పరిస్థితులు మనలను భయపెడతాయి. ఆ భయం నుంచి మనం విడుదల పొందాలి అని అంటే మనకు కావాల్సింది ఏమిటో తెలిసిన దేవుని మీద ఆనుకునేటువంటి విశ్వాసం. అలా చేస్తే మనకు నిర్భయం. మరియు నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, ఒక బిడ్డ తన తల్లి వైపు చేతులు చాస్తుంది. నడుస్తూ నడుస్తూ ఉండగా ఏదైనా దాటలేనిది అడ్డొచ్చింది అనుకోండి, చేతులు చాచి నిలబడతాడు అక్కడ బిడ్డ. అప్పుడు ఆ తండ్రి ఆ బిడ్డను ఎత్తుకొని అవతలకు దాటిస్తాడు. భయం వేసినప్పుడు బిడ్డలు చేతులు చాచి తల్లి సంకలోనికి వెళ్ళిపోతారు. ఎందుకు? తండ్రి బాహువులోనికి వెళ్ళిపోతారు. ఎందుకు? భద్రత. ఆయన వైపు చేతులు చాచిన అనుభవం. సృష్టికర్త వైపు మనం మన చేతులు చాచుచూ ఉన్నాము. సృష్టి ఆయన స్వాధీనం కనుక మనం ఆయన వైపు చేతులు చాచుట ద్వారా మన హృదయాన్ని ఆయన ఎదుట ఆవిష్కరిస్తున్నాం. హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. కాబట్టి మనం చేతులు చాచుట ద్వారా లోకానికి కూడా ఒక సందేశం ఇస్తున్నాం. ఇదిగో నేను దేవుని వైపు ఆనుకునున్నాను, ఆయన కొరకు ఎదురు చూస్తున్నాను అని చెప్పటం. కనుక నీ మనస్సు నిలుపుకోవాలి, నీ శరీరంలో నీ చేతులు ఆయన వైపు చాచి ఉండాలి అని అనగా నీవు త్రికరణ శుద్ధితో ఆయనపై ఆధారపడాలి. నీ మాటలు నీ క్రియలు మ్యాచ్ కావాలి, సరిపోల్చబడాలి. అలా అయినప్పుడే నీవు నిర్భయంగా ఉండగలుగుతావు. నీవు నీ చేతిలో ఉన్న పాపమును చూచినప్పుడు దానిని విడిచిపెట్టాలి. చేతిలో పాపం, చేతిలో పాపం అన్నాడు ఏమిటి ఇక్కడ? పాపము నీ చేతిలో ఉండుట చూచినప్పుడు అంటే it is before you. మన చేతులు మన కనులు ఎదుటుంటాయి. మనం మన చేతులను అరచేతులను చాచి మనం దినదినం చూస్తూ ఉంటాం. అలా నీకు పాపము జ్ఞప్తికి వచ్చినప్పుడు, నీ ఎదుట కనబడుతున్నప్పుడు దానిని నీవు వెంటనే విడిచిపెట్టాలి. చూడండి, చాలాసార్లు మనం దేవుని వైపు చూస్తున్నాం, దేవునిపై ఆధారపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ తెలిసి కూడా పాపంలోనే జీవిస్తున్నాం. చాలా సందర్భాల్లో ఈ విషయంలో నేను గద్దించబడ్డాను. మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం, కానీ పాపాన్ని జయించటానికి అలక్ష్యంతో ఉంటాం, ఆలస్యం చేస్తూ ఉంటాం, తడవు చేస్తూ ఉంటాం. అది కూడదు. దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడు నీకు సహాయం చేయాలి, పరిశుద్ధుడు నిన్ను ఆదుకోవాలి. నీవు శుద్ధిగా ఉన్నప్పుడు ఆయన నిన్ను ఓదార్చడానికి, ఆదరించటానికి ఆయన ముందుకు వస్తాడు. పాపాన్ని ఆశ్రయించినంతకాలం, పాపాన్ని నీవు జుర్రుకున్నంత కాలం దేవుడు నిన్ను ప్రక్కనే ఉంచుతాడు. దేవుడు నిన్ను ప్రక్కన ఉంచుతాడు అనే దానికంటే నీవే దేవుని దగ్గరికి సరిగా రాలేవు అని చెప్పటం యోగ్యము, అంగీకారం బైబిల్ అనుసారం. దేవుడు పాపులను ప్రేమించి వస్తూనే ఉన్నాడు.
కానీ పాపులే దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతున్నారు. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, నీ యందు పాపము లక్ష్యం పెట్టుకుని ఏం ప్రార్థన చేస్తే ఏం ఉపయోగం? మొదట ఆ పాపాన్ని విడిచిరా, అప్పుడు పశ్చాత్తాపడు, అప్పుడు ప్రార్థన చేయి. చూడండి, చాలామంది దేవుని దగ్గరికి వస్తారు, పైకి ప్రార్థన చేస్తుంటారు, కానీ అంతరంగాలు దేవునికి చాలా దూరంగా ఉంటాయి. మీరు కేవలం పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, మీ హృదయం నాకు దూరంగా ఉందన్నాడు, వ్యతిరేకంగా ఉంది అని అన్నాడు ప్రభు. అవును, మనం పాపాన్ని మన హృదయంలో లక్ష్యం పెట్టుకుని పెంచి పోషించుకుంటూ దాని యందు శరీరాన్ని ఆనందింప చేసుకుంటూ అంతరంగంలో దేవుని వైపు చేతులు చాచాను అని మొరపెట్టుకుంటే ఏమిటి ప్రయోజనం? అది విధానం కాదు. నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనకు బైబిల్ గ్రంథంలో గుడారములో పాపం, ఆకాను అను ఒక వ్యక్తి ఉన్నాడు, కర్మీ కుమారుడు, జబ్ది యొక్క మనుమడు. ఇతడు షీనారు వస్త్రాన్ని బంగారు కమ్మిని తవ్వి ఐగుప్తు సంబంధమైన విషయాన్ని తాను దాచుకున్నాడు. వెంటనే యుద్ధంలో ప్రజలు ఓడిపోతున్నారు. యెహోషువ మొరపెట్టాడు. ప్రభు చెప్పాడు, నీవు ఇక్కడ ఏల ముఖము నేలను మోపుకొని మొరపెడుతున్నావు, పాళెములో పాపమున్నది అన్నాడు. పాళెములో పాపం ఉండటం ఏమిటి? ఇంత సీరియస్గా యుద్ధం జరుగుతున్నప్పుడు how can a believer commit a sin? ఇంత ఆధ్యాత్మిక యుద్ధంలో విశ్వాసి కావాలని ఒక రహస్య పాపములో ఎలా కొనసాగుతాడు? కొనసాగాడు అనంటే అతనికి నాశనం తప్పదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాళెములో ఉన్నాడు, ఆకాను దాచిపెట్టుకున్నాడు. వంతులు వేసే వరకు అతడు తన రహస్యాన్ని బయట పెట్టలేదు. పట్టుబడే వరకు కూడా మనం పాపం కంటిన్యూ చేయటానికే ఇష్టపడతాం, అవునా? అది కూడని పని, అది అపవిత్రత. చాలామంది అక్రమ సంబంధాలు రహస్యంగా కొనసాగిస్తున్నారు. అక్రమ సంబంధాలు ప్రాణాలను తీసేస్తున్నాయి. Ninety percent of murders based on this sin adultery. వ్యభిచార పాపము కారణంగా తొంభై శాతం నరహత్యలు ఉంటున్నాయి. మర్డర్ ఆస్తి కోసమైనా, మర్డర్ వ్యభిచార సంబంధమైన. కనుక మర్డర్కి, ఒక హత్యకు కారణం అధిక శాతం వ్యభిచారం. కాబట్టి ఈ వ్యభిచారము పాపము, దొంగతనము పాపము, దురాశ పాపానికి దారితీస్తుంది. ఇవన్నీ హృదయంలో పెట్టుకుని జీవించినంతకాలం భయం పోదు. మనలో పాపం ఉంటే, మనలో దోషం ఉంటే మనకు భయం అదే వచ్చేస్తుంది. కనుక మనం మన గుడారాలలో పాపం ఉంచకూడదు. ఆకాను రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. ఎందుకు ఆ శిక్ష విధించాడో తెలుసా దేవుడు? మరొకడు ఆ పని చేయకుండా. యూదులలో శిక్షలు ఎంత తీవ్రంగా ఉండే, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు పబ్లిక్లో కొట్టేవాడు. అలా కొట్టడం ద్వారా ఆ వ్యక్తికే కాదు సమాజానికి ఒక సందేశం, ఇలా ఉంటుంది పరిస్థితి అని. శిక్షలు బహిరంగంగా అమలుపరిచారు. ఇప్పటికీ కూడాను గల్ఫ్ కంట్రీస్లో శిక్షలు బహిరంగంగా అమలుపరుస్తారు. హైవేస్ పక్కన ఉరికొయ్యలు వేలాడుతూ ఉంటాయి. ఉరికొయ్యలకు వ్యభిచారం చేసిన వారు, దొంగతనాల్లో పట్టుబడిన వారు, నరహత్యలు చేసిన వారిని ఊరేసేస్తారు. ప్రజలందరూ చూస్తుండగా ఊరేస్తారు. హైవే పైన ఉరికొయ్యల పైన శవాలు రెండు దినాలు మూడు దినాలు వేలాడుతూనే ఉంటాయట. ఇక అలా చూస్తే ఇంకెవడు పాపం చేస్తాడు? ఇవాళ హైవేలో మనం పోతుంటే నేషనల్ హైవే నేషనల్ హైవే మీద ఎంత భయంకరమైన పరిస్థితి. ఆపోజిట్ వెహికల్స్కి నియంత్రణ లేదు, పశువులు సంచరిస్తున్నాయి, ఆఖరికి పందులు సంచరిస్తున్నాయి, గొర్రెలు సంచరిస్తున్నాయి. చూడండి, విచారకరమైన విషయం ఏమిటంటే పాదచారులు హైవేలో వితౌట్ టేకింగ్ ఎనీ కాషన్ వచ్చేస్తున్నారు అటు నుంచి ఇటు. ప్రజలు ప్రాణాలు పోతున్నాయి. అంటే మనుషులు గుడారములో పాపం అంటే ఏమిటి? నీ హృదయం నీ శరీరం అనే గుడారంలో ఉంది, నువ్వు దాన్ని లక్షణం పెట్టుకుంటున్నావు, అందుకనే ఇట్లాంటివి జరుగుతున్నాయి. నేను ఈ మధ్యన హైవేలో ఎక్కువ ట్రావెల్ చేస్తున్నాను. నాకు అది హైవేలో అనిపించడం లేదు, సాధారణమైన ఆర్అండ్బి రోడ్డు కంటే హీనంగా అనిపించింది. ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే మనమే సరి చేసుకోవాలి. మనుషులము మనుషులంగా ఇవ్వబడిన చట్టాన్ని గౌరవించినప్పుడే, విధులను పాటించినప్పుడే ఇతరులకు క్షేమం. లేకపోతే మన వలన మనకే నష్టం కాదు, ఇతరులకు కూడా నష్టం వచ్చే ప్రమాదం ఉంది. గుడారములో పాపము లక్ష్యం చేస్తే నీ గుడారములో దుర్మార్గతను నీవు కొట్టేయాలి. కొట్టేయకపోతే భయమే.
కొట్టివేసిన ఎడల ఎన్ని ఎడల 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 అని చెప్పుకుంటూ వచ్చాడు. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషిస్తావు. నిర్దోషి సంతోషిస్తాడు. నిర్దోషి శ్రమ పడుతున్నా అతనికి సంతోషమే మిగులుతుంది. నిర్దోషి ధైర్యంగా ఉంటాడు. నిర్భయుడు అయి ఉండి నీవు స్థిరపడి ఉంటావు. నీ దుర్దశను నీవు మరిచిపోతావు, నీవు మరిచిపోతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనకు దుర్దశలు కనబడుతూ ఉంటాయి. వాటిని మరిచిపోగలుగుతాము, దేవుని యందు ఆనందించగలుగుతాము. డెబ్బై సంవత్సరాల చెర ముగిసిపోయిందని దానియేలు తెలుసుకున్నాడు అని వ్రాసింది. అది నిన్నటి కలవలే అయిపోయింది డెబ్బై ఏండ్లు. కనుక మనకు దేవుడు మరుపు అనే ఒక గొప్ప మహావరాన్ని ఇచ్చాడు. మనం మరిచిపోతాం. ఆప్తులు చనిపోతారు, భర్త చనిపోతే భార్య, భార్య చనిపోతే భర్త, చాలా వేదన పడతారు. కాలము గడిచే కొలది ఆ గాయాన్ని దేవుడు మాన్పేస్తాడు, వారికి మరుపునిస్తాడు. ప్రతి నిద్ర నిద్రకు మరుపు వచ్చేస్తూ ఉంటుంది. కొత్తవి మైండ్లో రిజిస్టర్ అవుతూ ఉంటాయి. వేదనా భారం తొలగిపోతూ తగ్గిపోతుంటుంది. నీతిమంతుడు శ్రమ పొందినా దానిని మరిచిపోతుంటాడు. అలాగన కాక అవినీతిమంతుడు, అక్రమకారుడు ఆశ్రయము లేనివాడుగా ఉండి తన ప్రాణం ఎప్పుడు పోతుందో అని ఎదురు చూస్తాడు. నీతిమంతుడు తిరిగి లేస్తాడు పడిన, అవినీతిమంతుడు పడి పాతాళం వశమవుతాడు. కనుక జోఫరు యోబుకు ఇస్తున్న సలహా, నీవు పరీక్ష చేసుకో. తర్వాత అన్నాడు, దాటిపోయిన పారునీటిని జ్ఞాపకం చేసుకునేట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకుంటావు. నువ్వు వెనుదిరిగి చూసుకుంటే నీకు అవి జ్ఞాపకాలుగానే ఉంటాయి. పారి వెళ్ళిపోయిన నీరు కంటికి కనపడదు. తమిళేట్లో ఒక్కొక్కసారి వరదలు వస్తాయి, నీరు పారుతూ ఉంటుంది. ఆ పారిన నీరు వైపు మీరు చూచి ఒక్క క్షణమాగి మళ్ళీ చూస్తే ఆ నీరు ప్రవాహంలో ముందుకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కనుమరుగైపోతుంది. నీ దుర్దశలు కనుమరుగైపోతాయి. అవి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. అవి మానిపోయిన గాయాల మచ్చలుగా మారిపోతాయి. అవి నిన్ను బాధ పెట్టవిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా వేదన భరితమైన సమయాలు ప్రతి మానవుని జీవితంలో సంభవిస్తూనే ఉంటాయి. తన ప్రియమైన దాన్ని తాను పొందలేకపోయినప్పుడు, పోగొట్టుకున్నప్పుడు మనుషులు వేదనకు గురవుతారు, దుఃఖానికి గురవుతారు. అనారోగ్యం వచ్చినప్పుడు ఆందోళనకు గురవుతారు. ప్రియులు చనిపోతున్నప్పుడు కన్నీటితో నిండిన వారవుతారు. అయినప్పటికీ కూడా కాలగమనంలో దేవుడు వారికి స్వస్థతనిస్తాడు. నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశిస్తుంది. అరుణోదయపు కాంతి వలె ఉంటుంది చిమ్మ చీకటి కమ్మినప్పటికీ కూడా. There was a hope and there is a hope. There was a hope and there is a hope. మనకు గతములోనూ ఒక నిరీక్షణ అన్నది, భవిష్యత్తు కొరకును నిరీక్షణ అన్నది. ఆ నిరీక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తే. క్రీస్తు యేసు మన పక్షంగా ఇప్పుడు ఈ క్షణాన ప్రార్థిస్తున్నాడు. విశ్వాసుల కొరకు ప్రభువు ఉత్తరవాదిగా మారి ఉన్నాడు. మారతాడు కాదు, మారాడు. ఆయన ఇప్పుడు మనకు ఉత్తరవాది. దేవునికి మనకి మధ్యన ఒక ప్లీడర్, ఒక అడ్వకేట్. అవును, యేసు నీ పాపాలను క్షమిస్తాడు, నీ దోషాలను క్షమిస్తాడు. ఎందుకనగా ఆయన పాప క్షమాపణ నిమిత్తం మానవులందరి కొరకై తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించిన వారు పాపాన్ని విడిచిపెడతారు, దుర్మార్గతను విడిచిపెడతారు, ఆయనపైనే మనసు నిలుపుకుంటారు. అందువలన వారు నిర్భయంగా ఉంటారు, వారు స్థిరపడతారు. వారి బ్రతుకున మధ్యాహ్న కాల తేజస్సు వంటి తేజస్సు అత్యధికంగా కలుగుతుంది, అధికముగా కలుగుతుంది. దేవుడు ఆశీర్వదించిన వారు చాలా ధైర్యంగా ఆనందంగా బ్రతుకుతారు. వారు తమ డబ్బును బట్టి కాదు, తమ హృదయం అందున్న దేవుని యొక్క నామమును బట్టి అని మనం గుర్తుపెట్టుకోవాలి. నీ ఇంటిని నీవు పరిశోధముగా నీవు ఇంటి నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొనేదువు. ఎవరి భయము లేకుండా నీవు పండుకుందువు. అనేకులు నీతో విన్నపాలు చేస్తారు. చూడండి, నిర్భయం ఒకటే కాదు, సురక్షితంగా ఉంటావు. నిర్భయంగా ఉండటమే కాదు, సంతోషంగా ఉంటావు. ఎవరి భయం ఉండదు నీకు, ఎవరికీ భయపడవు. చూడండి, అగ్నిగుండాన్ని చూచి షడ్రక్క మేషక్ అబేద్నెగో భయపడలేదు. సింహాల బోనులోకి వెళ్లాల్సి వచ్చినప్పుడు దానియేలు భయపడలేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవునిపై ఆధారపడినప్పుడు హృదయంలో విశ్వాసం జనిస్తుంది. ఆ విశ్వాసము ఎంతగా మనకు ఉపకరిస్తుందంటే భయాన్ని పారద్రోలి ధైర్యాన్ని నింపేస్తుంది. దుష్టుల కనుచూపు క్షీణించిపోతుంది, వారికి ఆశ్రయమేమీ ఉండదు. యోబు, దుష్టుడవైతే నీవు, నీకు ఆశ్రయం లేదన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నీవు చెబుతున్నట్టు నీవు యథార్థవర్తనుడవైతే నీకు ఆశ్రయం ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాడు జోఫరు. తొంభై ఒకటవ సంకీర్తనలో ఆయన మనకు ఆశ్రయంగా చెప్పబడ్డాడు.
ఆయనే నా ఆశ్రయము, నా కోట, నా నేను నమ్ముకొనదగిన నా దేవుడని నేను యెహోవాను గురించి సాక్ష్యము చెప్పుచున్నానన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని యొక్క ఆశ్రయము లేనటువంటి వారు దుష్టులుగా, నాశనమయ్యేవారిగా, క్షీణించేవారుగా ఉంటారు. వారి ప్రాణము ఎప్పుడు పోతుందా అని వారు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. ప్రాణం పోతే వారి గతి ఏమవుతుంది? దుష్టుడు ప్రాణం పోతే ఏమవుతుంది? ప్రాణం పోయిన క్షణాన పాతాళంలో కళ్ళు తెరుస్తాడు. పాతాళము వేదనాస్థలం అని ఉన్నది. అది పెనం లాంటిది. నరకం అగ్ని పొయ్యి లాంటిది. పెనం మీద ఉన్నాడు అంటే రిమాండ్ లాంటిది. నరకం పర్మనెంట్ జైలు లాంటిది. చూడండి సోదరుడా సోదరి, దుష్టుడు అనుకుంటాడు నేను చనిపోతే చాలులే, అంతా మాయమైపోతుంది అనుకుంటాడు. కానీ అతని యొక్క నిజ దురవస్థ ప్రారంభమయ్యేది పాతాళంలోని వేదనా స్థలంలో. భూమి మీద అతడు ఎప్పుడు చనిపోతానా అని ఎదురు చూస్తాడు. చూడండి, విశ్వాసి నిరీక్షణ కలిగిన వాడే జీవిస్తాడు. మరణము, శారీరక మరణము విశ్వాసి విషయంలో నిద్ర వంటిది. రేపటి దినం మరలా లేస్తామనే నిరీక్షణతో నిద్రించడానికి ఎట్లా ఇష్టపడతామో శారీరక మరణానికి విశ్వాసి ఇష్టపడేవాడుకుంటాడు. భయపడాల్సిన పని లేనే లేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నీవు దుష్టుడిగానే చనిపోతావా? దుష్టుడు అంటే ఎవరు? దుష్టుడైన అపవాది యొక్క సంబంధి దుష్టుడే. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. అతడు దుష్టుడు. అతని యొక్క ఉద్దేశాలను నెరవేర్చగోరుతున్నారని ప్రభువు విశ్వాసము ఉంచనటువంటి వారిపై ఆయన మాటలతో దాడి చేశారు. ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటానికి అభ్యంతరం ఎందుకు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు నీ పాపానికి ఉచితంగా క్షమాపణ, నీకు నిత్య రాజ్యము ఉచితంగా అనుగ్రహించబడతాయి. నీ మరణానంతరం నీవు పరలోక రాజ్యము అనే నిరీక్షణ కలిగిన వాడవై జీవిస్తావు. నీ మరణము కేవలం భౌతిక నిద్ర మాత్రమే అవుతుంది. యేసును అంగీకరించిన వారికి నిత్య నరకాగ్ని తెరిచే ఉంది. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని Beracah church, doctor Karupati Shyam Sagar గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. నేటి వాక్య ధ్యానంలో జోఫరు మాటలలో నుండి మాకు కావలసిన సందేశాన్ని మీరు ఇచ్చారు. మీకు కృతజ్ఞతలు. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారులను పంపమని ప్రార్థిస్తున్నాం. దేశమున శాంతి ప్రసాదించండి. ఆంధ్రప్రదేశ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన, ప్రజలందరికీ నెమ్మది దయచేయండి. ఈ రాత్రి మా ప్రజలు రక్షించబడాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లు కృపనివ్వండి. యేసు ప్రభువు ద్వారా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.